రెండు వేల ఇరవై నాలుగు IPLలో పడుతూ లేస్తూ ఉన్న Mumbai Indians టీం చావో రేవో మ్యాచ్కి సిద్ధమవుతున్నది. ఇప్పటికే ఈ సీజన్లో ఎనిమిది మ్యాచ్లు ఆడిన Mumbai Indians మూడు మాత్రమే గెలిచి ఐదు మ్యాచెస్లో ఓడింది. దాంతో కేవలం ఆరు పాయింట్స్తో టేబుల్లో ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఇప్పుడు సీజన్లో తమ తొమ్మిదో మ్యాచ్కి సిద్ధమైంది. ఈ మ్యాచ్ ఏప్రిల్ ఇరవై ఏడున ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్తో ఆడనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తేనే Mumbai Indiansకి ప్లే ఆఫ్ అవకాశాలు కాస్తైనా నిలబడతాయి. ఇక మిగిలిన ఆరు మ్యాచెస్లో కూడా వరుసగా గెలిస్తేనే Mumbai Indians ప్లే ఆఫ్కి చేరుతుంది. కాబట్టి ఢిల్లీతో జరిగే మ్యాచ్ pandya సేనకు చాలా కీలకం. ఇక ఈ మ్యాచ్లో Mumbai Indians తుది జట్టును చూస్తే రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, మహమ్మద్ నబీ, నేహాల్ వధేరా, pandya, టిమ్ డేవిడ్, కోయెట్జీ, పీయూష్ చావ్లా, బుమ్రా లాంటి ప్లేయర్స్ ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే ముంబై ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. మొదట బ్యాటింగ్ చేస్తే భారీ స్కోర్ చేయవచ్చు. ఈ సీజన్లో మొదట బ్యాటింగ్ చేస్తున్న జట్లు భారీ స్కోర్లు నమోదు చేయడమే కాకుండా విజయాన్ని కూడా అందుకుంటున్నాయి. కాబట్టి ఈ మ్యాచ్లో కూడా Mumbai Indians గెలిస్తే మొదట బ్యాటింగ్ చేయాలని చూస్తుంది. ఇక రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ మాత్రమే ఫామ్లో ఉన్నారు. ప్రతి మ్యాచ్లో వీళ్ళు మాత్రమే పరుగులు చేస్తున్నారు. ఇక సూర్యకుమార్ యాదవ్ ఒక మ్యాచ్లో ఆడితే మరో మ్యాచ్లో విఫలమవుతున్నాడు. కాబట్టి ఈ మ్యాచ్లో సమిష్టిగా రాణిస్తేనే ముంబైకి విజయం దక్కే ఛాన్స్ ఉంది. ఓపెనర్లు రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ భారీ భాగస్వామ్యాన్ని నమోదు చేయాల్సి ఉంటుంది. దాటిగా ఆడితే ఆ తర్వాత వచ్చే తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, టిమ్ డేవిడ్ భారీ ఇన్నింగ్స్ ఆడడానికి అవకాశం ఉంటుంది. ఇక ఫ్యాన్స్ అంతా సూర్య భారీ ఇన్నింగ్స్ ఆడతాడని నమ్మకం పెట్టుకున్నారు. ఇక ఓపెనర్ ఇషాన్ కిషన్ ఇప్పటి వరకు పెద్ద ఇన్నింగ్స్ ఆడలేదు కాబట్టి ఢిల్లీ మీద తన బ్యాట్కి పని చెప్పాలి. ఇక బ్యాటింగ్లో, బౌలింగ్లో విఫలమవుతున్న కెప్టెన్ హార్దిక్ pandya ఈ మ్యాచ్లోనైనా ఫామ్లోకి రావాలని చూస్తున్నాడు. ఇక ఢిల్లీ జట్టు కూడా గత మ్యాచ్లో అద్భుతంగా రాణించింది. pant భారీగా పరుగులు చేయడమే కాకుండా తన జట్టును గెలిపించాడు. ఆ జట్టులో కూడా బౌలింగ్, బ్యాటింగ్ విభాగం మెరుగుపడింది. అక్షర్ పటేల్, స్టబ్స్, pant సూపర్ ఫామ్లో ఉన్నారు. కాబట్టి ముంబై గెలవాలంటే వీళ్లను కట్టడి చేయాలి. వీళ్ల వికెట్లను త్వరగా తీయాలి. ఇక Mumbai Indians బౌలింగ్లో బుమ్రా ఒక్కడే ప్రతి మ్యాచ్లో రాణిస్తున్నాడు. మిగతా బౌలర్స్ అంతా విఫలమవుతున్నారు. అందుకే ఒక్కొక్కసారి భారీ స్కోర్స్ చేస్తున్నప్పటికీ Mumbai Indians ఓడిపోతున్నది. కానీ ఈ మ్యాచ్లో అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లో సమిష్టిగా రాణించి ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తేనే ముంబైకి విజయ అవకాశాలు ఉంటాయి. మరి కీలకమైన తొమ్మిదవ మ్యాచ్లో Mumbai Indians ఎలాంటి ప్రదర్శన చేస్తుంది, ఈ మ్యాచ్లో విజయాన్ని దక్కించుకుంటుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.